కూటమి ప్రభుత్వంపై వైసీపీ MLC Duvvada Srinivas ఘాటు విమర్శలు చేశారు. వైసీపీ కార్యకర్తలపై తప్పుడు కేసులు పెట్టి తీవ్ర ఇబ్బందులు పెడుతున్నారని మండిపడ్డారు. ఎన్డీఏ కూటమిలో శ్రీకాకుళం జిల్లాకు చెందిన ఇద్దరు కేంద్ర రాష్ట్ర మంత్రులుగా ఉన్న జిల్లాకు చేసిందేమీ లేదని విమర్శించారు. రామ్మోహన్ నాయుడు, అచ్చెన్నాయుడు కొత్తగా ఎయిర్పోర్టు నిర్మాణం పేరుతో వేల ఎకరాల భూదందాలకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారన్నారు. మూలపేటలో సీపోర్టును డెబ్బై ఐదు శాతం వరకు నిర్మాణం పూర్తి చేసిన ఘనత మాజీ సీఎం జగన్కే దక్కుతుందన్నారు. వైసీపీ నేతలను బూతులు తిట్టిన పవన్ కళ్యాణ్పై కేసులు ఎందుకు పెట్టలేదని దువ్వాడ ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చేందుకు ప్రజల పక్షాన ఉద్యమిస్తానని duvvada srinivas హెచ్చరించారు.
నేను తిట్టానంట, పవన్ కళ్యాణ్కి చెప్పు చూపించానంట. నిజమే, చెప్పు చూపించాను, నేనేం అబద్ధం అట్లా, అది మీడియాలో సర్క్యులేట్ అయింది. కానీ మీరేం చేశారు? అంతకు ముందు రోజు పవన్ కళ్యాణ్ చెప్పు తీసి చెప్పిచ్చి కొడతాను మంత్రులకి అన్నాడు. చెప్పిచ్చి కొడతాను అని ఎవరికి? సాక్షాత్తు మంత్రులకి. అంతేకాదు, ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి నువ్వెంత నీ బ్రతికెంత అన్నాడు. వైసీపీ నా కొడకల్లారా అన్నాడు. వైసీపీ నా కొడుకులు చెయ్యి కందే దూరంలో వస్తే నాకౌట్ చేసి పడేస్తానన్నాడు. ఏ చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నారా? మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి, సాక్షాత్ ముఖ్యమంత్రి గారికి నువ్వంటే మంత్రులకి చెప్పించి కొడతామంటే మరి అవి కూడా సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్నాయి కదా, అవి సోషల్ మీడియాలో ఉన్నాయి కదా. మరి పవన్ కళ్యాణ్ మీద కేసు కట్టరా? చంద్రబాబు నాయుడు చెప్పారు కదా, పవన్ కళ్యాణ్ చెప్పాడు కదా, మరి అలాగే మంత్రి గారు కూడా చెప్పారు కదా, మహిళల పైన అసభ్యంగా మాట్లాడినా, అనుచిత వ్యాఖ్యలు చేసినా, సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేసినా కఠిన శిక్షలు ఉంటాయన్నారు కదా. అది మా పార్టీ వాళ్ళైనా ఉంటాయన్నారు కదా. జనసేన పార్టీకి చెందిన కార్యకర్తలు మేము నీకు చంపేస్తాం, నరికేస్తాం, కారుతో తగలబెట్టేస్తాం అన్నారు.